హలో అండి, అందరికీ నమస్కారం. అయితే నాకు లాస్ట్ వీడియోలో ఒక సిస్టరు ఇక్కడ చూడండి, ఆ, Chaganti Kalyani five six four five అని ఉంది. ఈ సిస్టరు నాకు Moon next India one crypto నిజమా సార్, ట్వంటీ డాలర్స్తో రిజిస్ట్రేషన్ కావాలంట, ఇది నిజమా కాదా సార్ అని చెప్పేసి అడిగారు. సో సిస్టర్ మాత్రమే కాదండి, నాకు ఒక ఇద్దరు ముగ్గురు కూడా రెఫర్ చేశారు. సార్ ఇది మూన్ ఎక్స్చేంజ్ చాలా బాగుంది సార్, ఇది రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఓన్లీ ట్వంటీ డాలర్స్ పెట్టండి, ఇందులో మీకు ఫిఫ్టీ కేబీసీ కాయిన్స్ వస్తాయి, అలాగే వన్ ఎంఎన్సీ కాయిన్ వస్తుంది, అలాగే ట్వంటీ మంత్స్ వరకు వన్ వన్ కాయిన్ కూడా మీకు జమ చేస్తారు అని చెప్పేసి దీని గురించి చెప్పారనమాట. చెప్తే అవునా అని చెప్పేసి నేను కూడా ఒకసారి ఈ మూన్ ఎక్స్చేంజ్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగిందనమాట. డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ, మా ఫ- మాకు తెలిసినటువంటి వ్యక్తి యొక్క రెఫరల్ తీసుకొని డౌన్లోడ్ చేసుకున్నాక నాకు ఒక ఇక్కడ వాలెట్లో చూడండి, ఐదు కేబీసీ కాయిన్స్ నాకు వాడు గిఫ్ట్గా ఇచ్చాడు ఈ ఎక్స్చేంజ్ వాడు. ఈ ఐదు కేబీసీ వాల్యూ వచ్చేసి zero point three zero cents అనమాట యూఎస్డీలో. అంటే మన కరెన్సీలో ఒక ఇరవై నాలుగు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు వర్త్ చేస్తుంది అనమాట. అయితే వీడు ఏమంటున్నాడంటే ఎక్స్చేంజ్ వాడు, మీరు ఒక ఆ, వ- ఆ, ఏమంటారు ఇరవై డాలర్లు మా దగ్గర డిపాజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ కేబీసీ ఉంది కదా, ఈ కేబీసీ కాయిన్లో ఒక యాభై, మరి ఇక్కడ కనిపిస్తుంది ఇక ఎంఎన్సి, ఇది ఒక వన్ కాయిన్ ఇస్తాను, అలాగే ఇరవై నెలల పాటు ఒక్కొక్క కాయిన్ ఇస్తానని చెప్పి వీడు ప్రామిస్ చేస్తున్నాడు. మరి ఈ యాప్ ఉంటుందా పీక్తుందా, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి కదా. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇక్కడ హోమ్లోకి వచ్చిన తర్వాత మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఎంఎన్సి కాంటాక్ట్ అడ్రస్ అని ఉందండి. కాంట్రాక్ట్ అడ్రస్ అంటారు దీన్ని. దీన్ని కాపీ చేసుకున్న తర్వాత నేనేం చేశానంటే ఇక్కడ కాయిన్ మార్కెట్ క్యాప్ అని ఉంటుంది మనకు. ఈ కాయిన్ మార్కెట్ క్యాప్లో నేను వెళ్ళేసి ఇక్కడ పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత దీని డీటెయిల్స్ కొడితే మనకు ఎంఎన్సి కాయిన్ అనేది నిజంగానే వస్తుంది, చూపిస్తుంది. అంటే ఐదు పాయింట్ ఐదు మూడు మూడు డాలర్స్ ప్రజెంట్ రేట్ కనబడుతుంది. అలాగే ఇది బిఎన్బి స్మార్ట్ చైన్ కింద నడుస్తుంది, బిఎన్బి స్మార్ట్ చైన్ మీద నడుస్తుందని కూడా చూపించింది అనమాట. ఇక ఎంతకన్నా మంచిది, మనము ఒక వీడియో చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా ఉండాలి కదా. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా దీని మీద రీసెర్చ్ చేద్దామని చెప్పి ఈ ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి ఈ ట్విట్టర్లో గ్రోక్ అనే ఏఐ టూల్ ఉందండి. ఈ ఏఐ టూల్లో కూడా నేను Moonex ఇండియా crypto exchange పూర్తి వివరాలను అడిగాను. అడిగితే ఇందులో ఏమిచ్చిందంటే Moonex అనేది రెండు వేల ఇరవై ఐదులో స్థాపించబడిందని, ఇది భారతీయ crypto ఎక్స్చేంజ్ అని, దీంట్లో ఎనభైకి పైగా crypto కరెన్సీలు ఆ, మనకు ఏమంటారు సపోర్ట్ చేస్తుందని ఆ, అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఐఎన్ఆర్ ఇన్స్టెంట్గా విత్డ్రాల్ చేసుకోవచ్చని కొన్ని కొన్ని డీటెయిల్స్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత లాస్ట్లో అన్నీ చూశాను, సెక్యూరిటీ మరియు కంప్లైంట్స్, ఫీజు స్ట్రక్చర్స్ అని చెప్పేసి ఎలా సైన్అప్ చేసుకోవాలి, ప్రయోజనాలు, లోపాలు ఇవన్నీ చూశాను. చూసిన తర్వాత లాస్ట్లో మనకు గమనిక అని ఒకటి ఇచ్చింది, crypto ఇన్వెస్ట్మెంట్లు రిస్క్తో కూడుకున్నవి, ఎలా ఎల్లప్పుడూ మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించండి మరియు రెగ్యులేషన్స్ పాటించండి, మరిన్ని అప్డేట్స్ కోసం అధికారిక ఛానల్స్ చూడండి అని చెప్పేసి ఈ గ్రోక్ కూడా ఈ దాని మీద పెట్టుకుంటలేదు, మన మీదనే దొబ్బేస్తుంది. ఇంకా మీరు ఎక్స్ దీని మీద తరువుగా చెక్ చేసుకొని అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అని చెప్పి ఆ గ్రోక్ కూడా మన మీదనే ఎత్తేస్తుంది. సో నేను ఏం చేశానంటే ఇట్లా కాదు అని చెప్పేసి మళ్ళా ఈ క్రోమ్లోకి వెళ్ళడం జరిగిందండి. ఇక దీని ఫౌండర్ వచ్చేసి మనకు ఎవరంటే మహానుభావుడు బి శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ చూడండి, బి శ్రీనివాస రెడ్డి అంటే ఈయన పేరు వచ్చేసి శ్రీనివాస రెడ్డి అండి. ఈయన ఏం చేశాడంటే ఈయన శ్రీకాకుళానికి సంబంధించినటువంటి వ్యక్తి. శ్రీకాకుళంలో ఈయన ఒక సంస్థలో క్యూనెట్ అనే ఒక సంస్థ ఉందన్నమాట. అందులో ఈయన ఏం చేసిండంటే రెండు వేల పద్దెనిమిదిలో ఏమంటారు ఒక ఈ క్యూనెట్ సంస్థలో చేరిండంట. చేరిన తర్వాత అక్కడ పదమూడు లక్షల దాకా పెట్టుబడి పెట్టి నష్టపోయిండు. అర్థమైందా? క్యూనెట్ అనే సంస్థలో ఈయన పదమూడు లక్షలు పెట్టి పెట్టుబడులు పెట్టి నష్టపోయిండు. నష్టపోయిన తర్వాత కాకా ఏం చేసిండంటే ఇదేదో వ్యాపారం బాగుంది కదా, మనం కూడా మోసం చేస్తే ఫుల్ సంపాదించుకోవచ్చు కదా అని చెప్పేసి కాకా ఏం చేసిందంటే మొత్తం చూడండి, ఇది సాక్షి కథనం, నేను చెప్పేది కాదండి, ఇది సాక్షి కథనం. ఇది సెప్టెంబర్ ట్వెల్వ్ రెండు వన్ రెండు వేల పంతొమ్మిది మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అప్పుడు వచ్చిన ఆర్టికల్ ఇది. చూడండి, మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో దేశవ్యాప్తంగా మా మోసాలకు పాల్పడిన క్యూనెట్ సంస్థ మాదిరిగానే అక్రమాలకు పాల్పడిన మరో సంస్థ సెర్ఫా భాగోతం బయట బయలైంది. క్యూనెట్ సంస్థలో చేరి నష్టపోయిన బాధితుడే సెర్ఫా సంస్థ యజమానిగా అవతారమెత్తి దేశవ్యాప్తంగా మల్టీ లెవెల్ మార్కెటింగ్ మోసాలకు పాల్పడుతున్నాడు. నగరంలోని మియాపూర్ వాసి ఫిర్యాదుతో సైబరాబాద్ ఆర్థిక నేరాల దర్యాప్తు విభాగం పోలీసులు బుధవారం వలపన్ని నిందితుడిని పట్టుకున్నారు. ఇక ఈడండి మనోడు హీరో. ఈ హీరో ఏం చేసిండంట, సెర్ఫ్ అనే ఒక సెర్ఫా అని ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి ఎంఎల్ఎం ప్రాజెక్ట్ అంటే అదే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది ఉంటుంది, చైన్ సిస్టమ్. మీరు జాయిన్ కండి, ఇంకో ఇద్దరిని జాయిన్ చేయించండి, మీకు బోనస్లు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పేసి మంచిగా వసూలు చేసుకొని కాకలు జంప్ అయిపోతారనమాట. అసంటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఈయన. ఇప్పుడు డిసైడ్ చేసుకోండి, ఇంకా నేను చెప్పేది కాదండి, ఇక్కడ చూడండి సాక్షి కథనమే చెప్తుంది. ఈయనని రెండు వేల పద్దెనిమిదిలోనే అరెస్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏ విధంగా చేసిండో. పన్నెండు వేలు చెల్లించి సభ్యుడిగా చేరాలంట, రూపాయలు వెయ్యి మరో ఇద్దరిని చేర్పిస్తే నాలుగు వేల కమిషన్ వస్తుందని ఆశ చూపాడు. సంస్థలో చేరిన వారికి వెకేషను, టూరు ప్యాకేజీలు, నాసి రకమైన వాచ్లు, నాణ్యత లేని హెల్త్ డైరీ మొదలైనవి ఇచ్చేశాడు అనేది ఈ కథనం యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక ఈయన ఎట్లా బయటపడ్డాడు కాక అంటే, ఇదే ఒక నగరవాసి కంప్లైంట్ ఇచ్చిండట, ఇట్లా ఇట్లా సంగతి వీడు మోసం చేసిండు అని చెప్తే మొత్తము తీగలాగితే డొంకంతా కదిలిందంటారు కదా, ఈయన భాగవతం బయటపడ్డది. ఇది ఈ మన moonex అనేది crypto సంస్థ. మరి crypto Moonex అనే ఎక్స్చేంజ్ యొక్క దీని కథ అనమాట. ఇక ఇది మరి అదేం సార్ మీరు గ్రోక్లో అడిగితే పాజిటివ్గా వచ్చింది, కాయిన్ మార్కెట్ క్యాప్లో పాజిటివ్గా వచ్చింది, మరి ఎట్లా సార్ అని అంటే ఇవన్నీ వీళ్ళ ట్రిక్స్ ఉంటాయండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కాంటాక్ట్ అడ్రస్ టెంపరవరీ క్రియేట్ చేసి పెడతారు. ఎవరైనా దీంట్లో తెలివి ఉన్న వాళ్ళు, ఇప్పుడు నాలాంటి తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ ఎంక్వైరీ చేస్తారు కదా, వాళ్ళకు కూడా మనల్ని మనము మోసం చేసే విధంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు కాంటాక్ట్ అడ్రస్ ఏం చేస్తారంటే సెట్ చేసి అక్కడ పెట్టేస్తారన్నమాట. పెట్టేస్తే మీరు కూడా పెట్టవచ్చు, ఒక కాంటాక్ట్ అడ్రస్ క్రియేట్ చేసి ఒక crypto ని క్రియేట్ చేసి పెట్టేయచ్చు అనమాట. సో అట్లనే మనోడు చేసిండు అనమాట. అయితే ట్వంటీ సెవెంత్ బ్యాంకాక్లో ఈ నెల ట్వంటీ సెవెంత్ బ్యాంకాక్లో అంట మొత్తం ఈ ఎక్స్చేంజ్ అంట లాంచ్ చేస్తాడంట పెద్ద మనిషి. అప్పటి వరకు రెండు వేలు ఎవడెవడైతే కట్టిండో అందరినీ కుడిపేస్తాడనమాట వీడు. కుడిపేసి ఆ బ్యాంకాక్లోనే లావాదేవీలు చేసి నే ఇక నేను మీకు పైసలు కట్టినారా భయ్యా అని అంటే ఎవడు రాను పోయి నువ్వు అని అంటాడు అనమాట వీడు. ఇక మనము ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఎవరే అయ్యారు కదా, ఇప్పుడు ఎవరైతే పెట్టుబడులు పెట్టిరో వాళ్ళు పోయి ఇక ఈ కాకని అడిగితే ఇప్పుడు ఒక డైలాగ్ కొడతాడు, ఇట్లా ఉంటుంది చూడండి ఈ డైలాగ్,
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇదనమాట దీని కథ. ఇక దీంట్లో పెట్టుబడి పెడతారా లేకపోతే ఏం చేస్తారా అనేది మీ ఇష్టం. ఇక నా వంతు బాధ్యత ఏంది, మీకు నిజమా అబద్ధమా అనేది తెలియజేయాలి. ఇప్పటివరకు ఎంతోమంది చేరినట్టు నాకు ఐడియా ఉంది. ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది జాయిన్ అయ్యారంట. జాయిన్ అయ్యి పాపం వాళ్ళు ఉట్టిగా జాయిన్ అయ్యారంటే అట్లా కూడా కాదండి, ఇరవై ఇరవై డాలర్లు వీని దగ్గర సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. ఇరవై డాలర్లు అంటే ఈక్వల్ టు ఒక పద్దెనిమిది వందల రూపాయలు అనమాట. అంటే ఇరవై వేలు ఇంటూ పద్దెనిమిది వందలు అంటే ఎంత డబ్బు అవుతుంది చూడండి. ఇవన్నీ తీసుకెళ్ళి బ్యాంకాక్లో మంచిగా ఏమంటారు బీచ్లలో ఎంజాయ్ చేసేస్తాడు కాక. ఇక మీ ఇష్టం, పెట్టుబడి పెట్టాలా పెట్టొద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. నా వంతు బాధ్యతను నేను నెరవేర్చాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నలుగురికి షేర్ చేయండి అండి, ఇలాంటి విషయాలు తెలుస్తాయి, వేరే వాళ్ళు నష్టపోకుండా ఉంటారనేదే నా కోరిక అన్నమాట. ఓకేనా? దయచేసి మా ఛానల్ని ఆశీర్వదించండి. అంతవరకు మీ ప్రకాష్.